హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. వాకింగ్ చేసి ఇంటికి చేరాము నేను మా వారు. టీ పెట్టుకున్నామండి. వాకింగ్కి వెళ్ళే ముందు కొత్తిమీర జ్యూస్ తాగి వెళ్ళాం అనమాట. అదేనండి, కొత్తిమీర, పుదీనా, తులసాకు, కొద్దిగా నిమ్మరసంతో జ్యూస్ అండి.
టీలో ఏం వేస్తానంటే కొద్దిగా మిరియాల పొడి.
తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ, ఒక లవంగాయ కొట్టి వేస్తానండి అందులోని. అదిగోండి, యాలక్కాయ ఒలుస్తున్నాను, ఆ తొక్కలు అందులో పడేసి గింజలు నలగొట్టి వేస్తాను. యాలక్కాయ గింజలు, దాల్చిన చెక్క, లవంగాయ నలగొట్టి టీలో వేస్తాను అనమాట. కరోనా టైంలో ఆ విధంగా టీ చేసుకునే వాళ్ళమండి. అదే ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మంది అయితే వేడి చేస్తుంది అని అంటున్నారు, కానీ మాకు అలవాటు అయిపోయిందండి, మాకు బాగానే ఉంటుంది. తగినంత టీ పొడి వేస్తున్నానండి. ఇప్పుడు టీ కాసేపు మరగాలండి. ఇదిగోండి మరుగుతుంది, మంచి సువాసన వస్తుందండి, మసాలా సువాసన. అదిగోండి బాగా మరిగింది. వడకట్టుకొని మా వారికి షుగర్ లెస్, నాకు విత్ షుగర్ టీ అండి. ఇంకెళ్ళొచ్చాక ఒక టీ తాగితే ఎక్కడ లేని బలం వచ్చినట్టు ఉంటుందండి. ఇక పనులు మొదలు పెట్టుకుంటే టిఫిన్ అయ్యే వరకు కూడా ఇంక హ్యాపీగా సాగిపోతుంది అనమాట పని అంతా. అదిగోండి, నాకైతే పంచదార కలుపుకుంటున్నాను. మా వారికి షుగర్ లెస్ టీ వేరే పెట్టాను. టీ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.